హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కేవలం పది నిమిషాల్లో సూపర్ టేస్టీగా ఉండే Chinthapandu rasam ప్రిపేర్ చేసుకుందాము. ఈ రసం మనము ఇంట్లో ముద్దపప్పు, వంకాయ ఫ్రై, పొటాటో ఫ్రై చేసుకుంటాం కదండి. అలా ఫ్రై చేసుకున్నప్పుడు ఈ రసం కాంబినేషన్లో తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే మనము ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి Chinthapandu rasam ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఎనిమిది నుంచి పది వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు తీసేసుకొని మధ్యలోకి చుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ లాంటిది ఏం యాడ్ చేయొద్దండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండులోకి వాటర్ వేసి చింతపండుని అరగంట పాటు నానబెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసేసుకొని అందులోకి Chinthapandu rasam తీసుకోవాలి.
చేసిన.
ఇప్పుడు ఇందులోకి రెండు టమాటాలను ఇలా పీసెస్లా కట్ చేసి వేసేసుకొని టమాటాలను మనం Chinthapandu రసంలో స్మాష్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము చారు పోపు వేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, పావు టేబుల్ స్పూను ఇంగువ, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్టు పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న Chinthapandu rasam వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడినన్ని వాటర్ వేసేసి ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చారుని మరగనివ్వాలి.
చారు ఇలా మరుగుతున్నప్పుడు ఫైనల్గా మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకుంటే ఫైనల్లీ Chinthapandu rasam అయితే రెడీ అయిపోయింది. ఈ రసం చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు అన్నంలో వేసుకొని తినాలా అనిపిచ్చేస్తుంది, అంత బాగుందండి. అలాగే మనము చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి Chinthapandu rasam ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.